కథకుపట్టం. కాకడ దేశాన్నేలే కృష్ణభూపతి పట్టపురాణి జ్యోత్స్నాదేవి. రాజదంపతులిరువురు రాజోచిత విద్యల్లో దాదాపు సమవుజ్జీలుగా ఉండేవారు. భానుదేశాధీశుడి ఏకైక కుమార్తె అయిన జ్యోత్స్నాదేవి అందచందాల్లో, గుణగణాల్లో, మేధస్సులో సాటిలేని మేటి అని విన్న కృష్ణభూపతి ఆమెను ఏరికోరి వివాహం చేసుకున్నాడు. పట్టపురాణిగా కాకడ దేశానికి వచ్చినది మొదలు జ్యోత్స్నాదేవి పరిపాలనా విషయాల్లో కూడా భర్తకు చక్కని సలహాలిస్తూ ఉండేది. భార్య ప్రోత్సాహంతో రాజు తరచూ మారువేషంలో వెళ్లి ప్రజల మంచి చెడ్డలు, కష్టసుఖాలు ప్రత్యక్షంగా తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక్కోసారి రాణి కూడా మారువేషం వేసుకుని ఆయన వెంట వెళ్ళేది. ఒకసారి కృష్ణభూపతి నడివయసు పెద్ద మనిషిలాగా వేషం వేసుకుని నగర సంచారానికి బయలుదేరాడు. ఆయన నగరంలోని ఒక సత్రాన్ని సమీపిస్తూ ఉండగా దాని అరుగు మీద మధ్య వయస్కురాలైన భార్యాభర్తలిద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ కనిపించారు. కృష్ణభూపతి గుర్రం దిగి వారికి కాస్త ఎడంగా అదే అరుగు మీద కూర్చున్నాడు. నగరానికి వచ్చి 4 రోజులు దాటింది. వెంట తెచ్చుకున్న రోకలు తరిగిపోతున్నాయి గాని రాజదర్శనం మాత్రం కాలేదు. అయినా నేను చెబుతూనే ఉన్నాను, కథలు చెప్పడం ఏదో పెద్ద పాండిత్యమన్నట్టు ఎలా బయలుదేరవద్దని అంటున్నది భార్య నిష్ఠూరంగా. ఆ మాటలకు భర్త కోపం తెచ్చుకోకుండా నవ్వుతూనే, నేను నీకు చెబుతూనే ఉన్నాను, కథల విలువ ఎవరికి తెలిసినా తెలియకపోయినా మహారాజు కృష్ణభూపతికి తప్పక తెలుస్తుందని. చెప్పవలసిన విషయాన్ని చెప్పవలసిన రీతిలో కథగా మలిచి చెబితే అది అద్భుతమైన ఫలితాన్ని సాధిస్తుంది. అందుకు పంచతంత్ర కథలే తార్కాణం. నేను ఆ రీతిలో కథలు చెప్పగలనన్న విశ్వాసం నాకుంది. నీరసపడిపోకుండా రాజదర్శనం కోసం ప్రయత్నించగల పట్టుదల అధికంగానే ఉంది. ఈ రెండూ ఉంటే సాధించలేనిది లేదు. కావాలంటే అందుకు ఉదాహరణగా నాలాగే రాజదర్శనం కోసం వచ్చిన ఒక క్షురకుడి కథ చెబుతాను విను అంటూ కథ చెప్పటం ప్రారంభించాడు. కథకుడి మాటలు రాజు కృష్ణభూపతిలో కుతూహలాన్ని పెంచాయి. ఆయన కథకుడి ఇల్లాలి కంటే ఆసక్తిగా చెవులు రిక్కించి కథ వినసాగాడు. ఒకప్పుడు గౌడ దేశంలోని ఒకానొక పల్లెలో సుందరుడు అనే క్షురక యువకుడు ఉండేవాడు. అతను తక్కిన క్షురకుల్లా ఏదో మొక్కుబడిగా పనిచేసేవాడు కాదు. తన ఎదుట కూర్చున్న వ్యక్తి ముఖం తీరును బట్టి ఒక శిల్పి శిల్పాన్ని చెక్కుతున్నంత శ్రద్ధగా అతడి తలకట్టును తీర్చిదిద్దేవాడు. వాడి చేత క్షురకర్మ చేయించుకున్న వారి ముఖాల్లో కొత్త అందాలు కనిపించేవి. ఇలా అతను అందరినీ సుందరంగా తీర్చిదిద్దటం వల్ల వాళ్ళందరూ వాణ్ణి సుందరుడు అని పిలవసాగారు.
అందరూ తనను మెచ్చుకుంటూ ఉంటే సుందరిలో చిన్న కోరిక మొలకెత్తి క్రమేణా ప్రగాఢ వాంఛగా మారింది. రాజధానికి వెళ్ళి రాజుగారి తలకట్టును తీర్చిదిద్దాలని, ఆయన నుంచి ప్రశంసలు పొందాలని కలలు కనసాగాడు. ఆ పనిలో ఆత్మవిశ్వాసం మెండుగా గల సుందరుడు తన కలను వాస్తవం చేసుకోవాలని నిర్ణయించుకుని ఒకనాడు సకుటుంబంగా రాజధానికి బయలుదేరాడు. వెళ్ళాడన్న మాటే గాని రాజధానిలో సుందరుడి కోరిక అంత సులువుగా తీరేట్టు కనిపించలేదు. నేను రాజుగారికి క్షురకర్మ అందంగా చేస్తాను, నన్నొకసారి ఆయన దగ్గరకు వెళ్ళనివ్వండి అంటూ సుందరుడు చెప్పిన మాటలు విని వాణ్ణి భటులు పిచ్చివాణ్ణి చూసినట్టు చూశారు. కొందరు నెమ్మదిగా పొమ్మని చెబితే మరికొందరు మెడబట్టి గెంటేశారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇలాంటి అనుభవమే ఎదురు కావడంతో వాడు నిరుత్సాహపడుతున్న సమయంలో ఒక భటుడు, అయినా మహారాజు గారి క్షురకర్మ చేయటానికి గురన్న ఉండగా నీ అవసరమేమిటి అని అడిగాడు. గురన్న అతడిల్లెక్కడా అని అడిగాడు సుందరుడు. జామతోట పక్కన పడమటి వీధిలో ఉంది. అతడు క్షురకర్మలో చాలా నిపుణుడు అన్నాడు భటుడు. సుందరుడు రాజుగారి వాడుక క్షురకుడైన గురన్న వివరాలు సేకరించాడు. 60 ఏళ్ల గురన్నకు పిల్ల పాప లేరు. చాలా మంచివాడు. సుందరుడు భార్యకు విషయం చెప్పి ఆమె ఎలా సహకరించాలో వివరించి ఉత్సాహంతో సకుటుంబంగా గురన్న ఇంటికి వెళ్ళాడు. గురన్న ఆరు బయట జామ చెట్టు కింద తిన్నె మీద కూర్చుని ఉన్నాడు. అతని భార్య పక్కనే ఉన్న అరుగు మీద కూర్చుని రాత్రి వంటకు కూరగాయలు తరుక్కుంటూ ఉంది. సుందరుడు, ఏం బాబాయ్ ఎలా ఉన్నావు అని పలకరిస్తూ గురన్న పక్కన కూర్చున్నాడు. అతని భార్య గురన్న భార్యను సమీపిస్తూ, అయ్యో కూరలు కూడా నువ్వే తరుక్కోవాలా అత్త, ఏది కత్తిపేటేలాతే అంటూ చనువుగా ఆమె దగ్గర నుంచి కత్తిపేట లాక్కుని చకచక కూరగాయలు తరగసాగింది. అనుకోని అతిథుల్లా వచ్చిన ఈ కొడుకు కోడలు ఎవరా అని గురన్న దంపతులు ఆశ్చర్యపోతూ ఉండగానే సుందరుడి 4 ఏళ్ల కొడుకు అక్కడున్న జామ చెట్టుకు వేలాడుతున్న కాయలను చూసి తనకు జామకాయ కావాలని ఏడవసాగాడు. వస్తూనే అలా గొడవ చెయ్యొద్దు, ఆ చెట్టు మనది కాదు అంటూ సుందరుడు కొడుకును మందలించబోయాడు. కాని పసివాడు వినకుండా, మరెవరిది, ఈ తాతదా అంటూ అనుమతి కోసం అన్నట్టు నవ్వుతూ గురన్న వైపు చూశాడు. పిల్లా పాప లేని గురన్న దంపతులకు సుందరుడు భార్య కలిపిన వరసల కంటే పసివాడి తాత పిలుపు చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. మరి కాసేపటికల్లా సుందరుడి మంచితనం గురన్నని, వాడి భార్య మాట తీరు పనితనం అతని భార్యను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత సుందరుడి పని సానుకూలపడటం అంత కష్టం కాలేదు. గురన్న వారసుడిగా కొలువులో ప్రవేశించిన సుందరుడు వారం తిరగకుండా రాజును కూడా తన నైపుణ్యంతో ఆకట్టుకున్నాడు. సుందరుడు వాడి భార్య గురన్న దంపతులను కడదాకా కన్నబిడ్డల్లాగే చూసుకుని 10 మంది చేత భేష్ అనిపించుకున్నారు.
ఈ కథ పూర్తి చేసిన కథకుడు, చూసావా, చదువు సంధ్య లేని క్షురకుడే అయినప్పటికీ ఆత్మవిశ్వాసం, పట్టుదల ఉన్న కారణంగా సుందరుడు పిన్న వయసులోనే వృద్ధిలోకి వచ్చాడు. నాకు ఆ రెండూ ఉన్నాయని ముందే చెప్పాను కదా. అందువల్ల సుందరుడికి లాగే నాకు దైవకృప తోడైతే రాజదర్శనం లభిస్తుంది అంటూ కృష్ణభూపతి వైపు తిరిగి ఆయన భార్యకు చూపుతూ, ఎక్కడి దాకానో ఎందుకు, ఇదిగో ఈయన కూడా నీతో పాటు ఈ కథ వినే ఉంటారు. దేవుడి దయ ఉంటే ఈయనే మహారాజు గారికి నా గురించి చెప్పవచ్చు అన్నాడు. అప్పటిదాకా ఆసక్తిగా కథ విన్న రాజు కృష్ణభూపతి కథకుడి ఆఖరి మాటలు వింటూనే అతడికి తను రాజేమోనన్న అనుమానం కలిగిందని గ్రహించాడు. వెంటనే తలపాగా తీసి పక్కన పెడుతూ, అంతేనా, దేవుడి దయ ఉంటే నేనే కృష్ణభూపతినై మీ కథలకు పట్టం కట్టినా కట్టవచ్చు అంటూ మందహాసం చేశాడు. కథ సమాప్తం. కన్నీటి విలువ. అది ఒక వసంతకాల ఉదయం. ఎక్కడ చూసినా విరబూసిన పసుపు, పచ్చ, ఎరుపు, నీలం, ఓదా అంటూ రంగురంగుల పువ్వులు, పక్షుల కిలకిలా రావాలు, సెలయేళ్లు కూడా పాడుతున్నాయి. ఎటు తిరిగిన ఆనందం తాండవిస్తున్నది. రాజభవనంలోని మహారాణి మధురిమాదేవి అప్పుడే నిద్రలేచింది. గవాక్షం నుంచి వెలుపలికి చూసింది. రాజోద్యానంలోని రంగురంగుల పువ్వులు ఆమెకు కన్నుల విందు చేశాయి. వీణుల విందుగా కోయిల పాట, పక్షుల కిలకిలారావాలు వినిపించాయి. ఆమె హృదయం ఆనందంతో ఉప్పొంగింది. అప్పుడే అక్కడికి వచ్చిన మహారాజుతో, ఈరోజు మనం వనవిహారానికి వెళ్ళి అక్కడ వసంతోత్సవం జరుపుకుందామా అన్నది రాణి మధురిమాదేవి ఉత్సాహంగా. రాజు మందహాసం చేసి, నువ్వు చెలికత్తెలతో కలిసి వెళ్ళు, నేను సాయంకాలానికి వచ్చి కలుసుకుంటాను అన్నాడు. రాణి చెలికత్తెలతో కలిసి సమీపంలోని అడవిని చేరుకున్నది. అక్కడి సెలయేటిలో స్నానమాడింది. పువ్వులు కోసి మాలలు కట్టింది. సుమధుర ఫలాలను అందుకొని తిన్నది. చెలికత్తెలతో కలిసి సీతాకోక చిలుకలను పట్టుకోవడానికి పరుగులు తీస్తూ, పక్షులతో కలిసి పాడుతూ రోజంతా సమయం గడవటం తెలియకుండా సంతోషంగా గడిపింది. సాయంకాలం అయ్యింది. సూర్యాస్తమయంతో పక్షులన్నీ గోళ్లకు చేరాయి. మెల్లమెల్లగా ఆకాశంలో తారలు మెలమెలా మెరవసాగాయి. అయితే వస్తానని మాట ఇచ్చిన రాజు మాత్రం రాలేదు. చెప్పిన మాట మరిచిపోయాడా అని రాణి అనుమానపడింది. ఆమె చెలికత్తెలతో కలిసి రాజభవనానికి తిరిగి వచ్చింది. వచ్చి రాగానే రాజుకు అడవిలో చూసిన విశేషాల గురించి చెప్పాలని రాణి ఉబలాట పడింది. కానీ రాజు అక్కడ లేడు. క్షణాలు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా గడిచిపోతున్నా రాజు జాడ కనిపించలేదు. ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. రాజభవనం సమీపంలోని రహదారులు నిర్మానుష్యంగా ఉన్నాయి. భవనంలో ఎలాంటి శబ్దమూ లేకుండా ప్రశాంత గంభీరంగా ఉన్నది.
అప్పటికీ రాజు రాకపోయేసరికి రాణి అసహనం ఆగ్రహంగా మారసాగింది. అర్ధరాత్రి సమయంలో అక్కడికి వచ్చిన రాజును చూసి, ఇంత ఆలస్యానికి కారణం ఏమిటి ప్రభు అని అడిగింది రాణి. ప్రజల బాధలు రాణి అన్నాడు రాజు. బాధలా అంటూ ఆశ్చర్యపోయింది రాణి. అవును, సమస్యలను పరిష్కరించి వాళ్ళ బాధలు పోగొట్టడం రాజుగా నా బాధ్యత కదా అన్నాడు రాజు. అందమైన రోజును బాధలు వింటూ వృధా చేశారా అంటూ గాఢంగా నిట్టూర్చింది రాణి. రాజు మరేమీ మాట్లాడకుండా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. మరునాడు, ఆ మరుసటి రోజు కూడా అలాగే జరిగింది. రాణి రోజంతా వనంలో గడిపినప్పటికీ రాజు అటుకేసి రాలేదు. దాంతో రాణికి అమితమైన ఆగ్రహం కలిగింది. సహనం కోల్పోయి, నీ రాజ్యంలో ఎందుకిన్ని బాధలు? వనాంతరాలలోని ప్రశాంతత ఇక్కడ మచ్చుకైనా కానరాదు. ఎక్కడ చూసినా ఏడుపులు, పెడబొబ్బలు. నాకిది భరించశక్యం కాలేదు. నేను సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, అందరూ నవ్వుతూ కనిపించాలి అన్నది రాజుతో. అది సాధ్యం కాదు మధురిమ. మనం ఎంత ప్రయత్నించినా జీవితం అన్నాక కష్టాలు తప్పవు. వెలుగు చీకట్లు, సుఖదుఖాలు, నవ్వులు ఏడుపులు పడుగు పేకల్లా కలగలిసిపోయి ఉంటాయి. మనుషులన్నాక రెండింటినీ ఎదుర్కోవాలి. ఒకదానిని పూర్తిగా బహిష్కరించటం సాధ్యం కాదు అన్నాడు రాజు. ప్రయత్నిస్తే సాధ్యం కానిదేదీ లేదు ప్రభు. మీరు ఈ రాజ్యానికి రాజు. కన్నీళ్లు కార్చేవాళ్లను రాజ్యం నుంచి బహిష్కరిస్తామని ప్రకటించండి. ఆ తర్వాత ఏడ్చేవాళ్లంటూ ఒక్కరూ ఉండరు అన్నది రాణి. ఆ మాటకు దిగ్భ్రాంతి చెందిన రాజు, రాజ్యానికి రాణివైన నువ్వు ప్రజలకు తల్లి లాంటి దానివి. నీ మనసులో ఇలాంటి కఠోరమైన అసంబద్ధమైన కోరిక ఎలా కలిగింది అని అడిగాడు. ఇది నా కోరిక, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అంతే అన్నది రాణి నిష్కర్షగా. చేస్తాను, కానీ నీ నిర్ణయానికి నువ్వు త్వరలో పశ్చాత్తాపపడగలవు, ఆలోచించుకో అని హెచ్చరించాడు రాజు. ఆ మాటలకు రాణి హేళనగా నవ్వి అద్దం వైపు తిరిగి తన అందచందాలు చూసుకోసాగింది. రాజుగారి చాటింపు విని ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. తమ కన్నీళ్లను సైతం దోచుకునే కఠినాత్ములెవరో తెలియక సతమతమయ్యారు. బాధలలో, కష్టనష్టాలలో, విషాదాలలో కన్నీరు కార్చకుండా ఎలా నవ్వగలరు? సంతోషాన్ని బలవంతంగా పుట్టించగలరా? మరుసటి రోజు నుంచే కన్నీళ్లు కార్చడంతో రాజ్య బహిష్కారానికి గురయ్యే వారి సంఖ్య పెరగసాగింది. ఋతువుల కాలచక్రం తిరగటంతో సంవత్సరం గడిచిపోయి మళ్లీ వసంతం వచ్చింది.
అరణ్యాలు నూతన శోభను సంతరించుకున్నాయి. కోయిలలు పాడసాగాయి. అయితే వాటన్నిటినీ చూసి ఆనందించే స్థితిలో రాణి లేదు. ఎందుకంటే ఆమె ఒక్కగానొక్క బిడ్డకు తీవ్రంగా జబ్బు చేసింది. ఆవేదనతో రాణిగారి గుండె బరువెక్కింది. ఆస్థాన వైద్యులే కాక రాజ్యం నలుమూలల నుంచి వైద్యులు వచ్చి చికిత్స చేసినప్పటికీ ఫలితం లేక ఒకనాడు వేకువజామున యువరాజు శాశ్వతంగా కన్నుమూశాడు. రాణి మధురిమాదేవి కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఇక తన జీవితంలో నవ్వు అన్నదే లేకుండా పోతుందేమో అన్న పరిస్థితి ఏర్పడింది. మరునాడు రాజు రాణిని సభకు పిలిపించి, నీ ఆజ్ఞను నువ్వే అతిక్రమించావు, రాజ్య బహిష్కరణ శిక్షను నువ్వు అనుభవించాలి అన్నాడు. ఆ మాటకు రాణి నివ్వెరపోయింది. రాణినే బహిష్కరిస్తారా అన్నది ఆవేశంతో. నీ ఆజ్ఞానుసారం చట్టం చేశాను. చట్టం ముందు అందరూ సమానులే. రాజకుటుంబానికి సైతం అందులో మినహాయింపు ఉండదు అన్నాడు రాజు గంభీరంగా. అప్పటికప్పుడే రాణి అడవికి వెళ్ళక తప్పలేదు. ఏ వన్యమృగాలకు ఆహారం కావలసి వస్తుందో కదా అని ఆమె మౌనంగా విలపిస్తూ అడవి చేరిన ఆమెకు అక్కడ మనుషుల కంఠస్వరాలు వినిపించాయి. రాజ్యం నుంచి బహిష్కరించబడ్డ అభాగ్యులందరూ అక్కడే ఉన్నారు. వారు రాణిగారికి స్వాగతం పలికారు. ఆమె పుత్రశోకంలో పాలు పంచుకున్నారు, ఓదార్చారు. ఆమెకని ప్రత్యేకంగా ఒక కుటీరం నిర్మించి ఇచ్చారు. ఆమెను తమలో ఒకరిగా భావించి ఆమె అవసరాలన్నీ సమకూర్చసాగారు. రోజులు గడిచే కొద్దీ అడవిలోని ప్రజలు రాణి పట్ల గౌరవంతో పాటు ప్రేమను కూడా పెంచుకున్నారు. తమ కష్ట సుఖాలను ఆమెతో చెప్పుకోసాగారు. రాణి కూడా తన పాత వైభవాన్నంతా మరిచిపోయింది. ఆమెలోని అధికార దర్పం, అహంకారం మటుమాయమయ్యాయి. ప్రజలతో కలిసి పనిపాటులు చేయసాగింది. తనకు నూతన జీవితాన్ని ప్రసాదించిన అక్కడి వారి పట్ల కృతజ్ఞత పెంచుకున్నది. ఆఖరికి ప్రజల బాగోగులు చూసుకునే నిజమైన రాణిగా తల్లి మనసును సంతరించుకున్నది. ఒకనాటి ఉదయం వేళ రాజు బంగారు రథంలో వచ్చి అక్కడ దిగాడు. చుట్టుపక్కల కలయ చూస్తే రాణి ఆరోగ్యం బాగాలేని బిడ్డను ఆప్యాయంగా తడుతూ కనిపించింది. బిడ్డ రాణి చేతులను పట్టుకుని ఉన్నది. ఆమె కళ్ల నిండా నీళ్లు. రాజును చూడగానే ఆమె తల వంచి నమస్కరించింది. మధురిమ, కన్నీటి విలువ ఇప్పుడు తెలిసి వచ్చింది కదా అని అడిగాడు రాజు మృదువుగా. తెలుసుకున్నాను ప్రభు అన్నది రాణి వినయంగా. మరింకేం, బహిష్కరించబడ్డ ప్రజలందరితో పాటు నువ్వు వెంటనే రాజధానికి బయలుదేరవచ్చు కదా అన్నాడు రాజు గంభీరంగా.
కథ సమాప్తం. బేతాళ కథ. రాక్షసభీతి రాజనీతి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అనరాదు గాని నువ్వు పడుతున్న ఈ శ్రమ అంతా రాజధర్మానికి అనుగుణంగా ఉన్నట్టు నాకు తోచటం లేదు. నీలాగే నిరంకుశ మహారాజు కూడా రాజనీతికి విరుద్ధమైన పని చేశాడు. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు నికుంజ దేశాన్ని నిరంకుశుడనే రాజు పరిపాలిస్తూ ఉండగా ఆ దేశపు సరిహద్దులో ఉన్న అరణ్యాలలోకి ఒక రాక్షసుడు వచ్చినట్టు వార్తలు పుట్టాయి. చాలామంది అరణ్యవాసులు ఆ రాక్షసుడికి భయపడి అరణ్యంలో తమ నివాసాలు విడిచిపెట్టి పారిపోయి వచ్చి రాజుతో ఆ మాట చెప్పారు. కలియుగం వచ్చిన ఇన్ని వేల ఏళ్లకు ప్రపంచంలో ఇంకా రాక్షసులున్నారంటే రాజు నమ్మలేకపోయాడు. అయినా ఆయన ఆటవికులను ప్రశ్నించి ఆ రాక్షసుడు వాళ్లకు ఎలాంటి హాని చెయ్యలేదని, వాళ్ళు పారిపోయి రావటానికి భయం తప్ప మరో కారణం లేదని తెలుసుకున్నాడు. వాడు రాక్షసుడని మీకు ఎలా తెలిసింది? చెట్టంత ఎత్తు ఉన్నాడా అని రాజు అడిగాడు. ఆటవికులు సందేహిస్తూ, మహారాజా, వాడు చెట్టంత ఎత్తు లేకపోతేనేం బాగా అడవిదున్న ప్రమాణంలో ఉన్నాడు అన్నారు. రాక్షసుడని ఎందుకు అనుకున్నారు అని రాజు మళ్ళీ వాళ్ళని అడిగాడు. మహారాజా, మేం కళ్ళారా చూశాం. వాడొక చెట్టు కింద కూర్చుని ఏవో కాయలు దుంపలు తింటూ ఉంటే పక్కనున్న పొదలో నుంచి ఒక పెద్ద పులి వాడి మీదికి దూకింది. వాడు దాన్ని వెనక కాళ్లతో పట్టుకుని చెట్టుకేసి కొట్టి చంపాడు. రాక్షసుడు కాకపోతే అలా చేయగలడా మహారాజా? వాడి దగ్గర బాణాలు గాని పరిసెలు గాని లేవు. అయినా వాడు లేళ్లను దుప్పులను పట్టి చంపి కాల్చుకు తినటం మా వాళ్ళు చాలామంది చూశారు అన్నారు ఆటవికులు. రాజు కాసేపు ఆలోచించి, ఆ రాక్షసుడి సంగతి నేను చూస్తాను. మీరు అకారణంగా భయపడుతున్నారేమో. వాడు మీకు అపకారం చేసినప్పుడు నాకు చెప్పండి. నేను వాడి భయం మీకు లేకుండా చేస్తాను. మీకు వాడంటే భయమైతే కొంతకాలం నగరం శివార్లలో ఉండండి. మీకు కావలసిన సదుపాయాలు నేను చేస్తాను అన్నాడు. ఆటవికులు అనుమానంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏదో గొణుక్కుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే మంత్రి ఎంతో ఆందోళనగా, అదేమిటి మహారాజా, మీరా రాక్షసుణ్ణి చంపించే ఆలోచనలో లేరా అన్నాడు. లేను, ఏం అన్నాడు రాజు. పులులను ఉత్త చేతులతో చంపగలవాడు మామూలు మనుషులకు హాని చేయడా? వాణ్ణి ఉపేక్షించటం భావ్యమా అన్నాడు మంత్రి. క్రూర మృగాలను కూడా వాటి వల్ల ప్రజలకు హాని కలిగితేనే గాని వేటాడం గదా. ఈ రాక్షసుణ్ణి ఉత్తపుణ్యాన ఎందుకు వేటాడటం అన్నాడు రాజు నిరంకుశుడు.
మహారాజా, మీ ఆలోచన నాకు అంతుపట్టలేదు. వాడు మృగాలకే క్రూరుడు, రాక్షసుడు. ఆ జాతే మానవులకు శత్రుజాతి. వాణ్ణి సంహరించటం కర్తవ్యం అన్నదాని గురించి ఆక్షేపణ దేనికి అన్నాడు మంత్రి. రాజు మరికొంచెం సేపు ఆలోచించి, అదే మీ అభిప్రాయం అయితే ఆ రాక్షసుణ్ణి చంపే ప్రయత్నం మీరు చెయ్యండి అన్నాడు. మంత్రికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆయన వెంటనే ఉపసేనా నాయకుడిని ఒకడిని పిలిచి, నువ్వు కొందరు సాయుధ భటులను తీసుకుపోయి అరణ్యమంతా గాలించి రాక్షసుడు ఎక్కడున్నాడో తెలుసుకుని వాణ్ణి చంపి వాడి శవాన్ని పట్టుకురా అని ఉత్తర్విచ్చాడు. ఆ ఉపసేనా నాయకుడికి భయం అంటే ఏమిటో తెలియదు. యుద్ధరంగంలో అతను శత్రుపక్షం వాళ్ల ఏనుగులను ఎదిరించి చంపినవాడు. అతను 20 మంది సాయుధ భటులతో అరణ్యంలోకి వెళ్ళాడు. కొంతసేపటికి వాళ్లకు రాక్షసుడి జాడ తెలిసింది. ఒక పెద్ద పులి చేసే ఆర్తనాదాలు వాళ్లకు వినిపించాయి. వాళ్ళు అటుగా వెళ్లేసరికి రాక్షసుడు ఒక పులిని వెల్లకిలా పడేసి దాని వెనక కాళ్ళు పట్టుకుని పొట్ట మీద కంఠం మీద కాళ్ళు పెట్టి తొక్కుతున్నాడు. రాజభటులు చూస్తూ ఉండగానే పులి నెత్తురు కక్కుకుని చనిపోయింది. రాక్షసుడు తల ఎత్తి చూసేసరికి సైనిక వీరుడి వెంట వచ్చిన భటులు చావు కేకలు పెడుతూ పారిపోయినారు. సైనిక వీరుడు మాత్రం కత్తి దూసి రాక్షసుడితో పోరాటానికి సిద్ధంగా నిలబడ్డాడు. రాక్షసుడు చాలా పొడుగైన మనిషి కన్నా మరొక జానడెత్తుంటాడు. కాని వాడి శరీర దార్ఢ్యం వర్ణనాతీతం. వాడు పులి మీద నుంచి దిగి పులి శవాన్ని ఒక్క చేత్తో ఎత్తి పొదల మీదుగా దూరంగా విసిరేసి చేతులు దులుపుకుంటూ వీరుడికేసి వచ్చి, ఏం వచ్చావు అని మనిషి భాషలో అడిగాడు. వీరుడికి ఆశ్చర్యమయ్యింది. వాడు మనిషి అయితే వాణ్ణి చంపటం అసంభవం ఏమీ కాదనుకుని, నిన్ను చంపటానికి వచ్చాను, రాజాజ్ఞ అన్నాడు. కాదు, చావటానికొచ్చావు అంటూ రాక్షసుడు వీరుడి కత్తి చేతి మీద కొట్టి కింద పడిన కత్తిని కాలితో తొక్కి విరిచి, ఇక వెళ్ళు అన్నాడు. మంత్రి పంపిన వీరుడు తిరిగి వెళ్ళి మంత్రితో జరిగినదంతా చెప్పాడు. మంత్రి రాజుకంతా వివరించి ఇప్పుడేం చేద్దామని అడిగాడు. ఏమీ చేయనవసరం లేదు, మీరు మీ పని చూసుకోండి అన్నాడు రాజు, ఇక రాక్షసుడి విషయం తన వద్ద ఎత్తవద్దని సూచిస్తూ. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాక్షసుణ్ణి గురించి నిరంకుశ మహారాజు మొదటి నుంచి ఉదాసీనంగా ఉండటానికి కారణం ఏమిటి? రాక్షసులతో పేచీ పడటం ప్రమాదమనా? రాక్షస జాతి మానవ జాతికి శత్రువు కదా. ఆరంభంలో ఆయన ఆటవికుల మాటలు నమ్మకపోయి ఉండవచ్చు. కానీ తన భటులు స్వయంగా రాక్షసుణ్ణి వాడి శక్తిని కళ్ళారా చూసినప్పుడు రాజు తన సేనలన్నిటినీ ఉపయోగించైనా వాణ్ణి చంపవద్దా? నిరంకుశుడు అలా ఎందుకు చెయ్యలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు వైఖరి సరి అయినదే. రాక్షసులు కూడా మానవులలో ఒక జాతి వాళ్లే. రాజ్యాంగంలో అనేక జాతులకు స్థానం ఉన్నది. ఒక జాతి వాళ్లను గాని ఒక కులం వాళ్లను గాని ఏ తప్పు చేయకుండా దండించటం రాజనీతి కాదు. పురాణ కాలంలో కూడా మానవ జాతికి హాని చేసిన రాక్షసులనే విష్ణువు మానవ రూపంలో చంపాడని వింటున్నాం. నేరాలు చేసిన వ్యక్తులనే దండించటం రాజనీతి. ఆ రాక్షసుడు కూడా ఒక వ్యక్తే. వాడు తనను చంపుతానని వచ్చిన వీరుణ్ణే ప్రాణాలతో వదిలాడు. అలాంటప్పుడు వాడు మామూలు మనుషులకు ఎందుకు ప్రమాదం కలిగిస్తాడు? నికుంజ దేశపు మంత్రి ప్రకటించిన జాతి ద్వేషం రాజనీతికి విరుద్ధమైనది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.